నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా? నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారము కాదా? యోబు గ్రంథము 4వ అధ్యాయము 6వ వచనం. నీకు ఉన్న భయభక్తుల వల్ల నీకు ధైర్యం కలగదా? నీ నిర్దోష ప్రవర్తన వల్ల ఆశాభావం కలగదా? నీ భయం, నీ విశ్వాసం, నీ ఆశ మరియు నీ మార్గాల యథార్థత కాదా? యోబుగారి స్నేహితులు వినాశనాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నప్పుడు వారి మధ్య జరిగిన సంభాషణలో భాగమిది. మానవుడు చేయవలసినవి ప్రస్తుత లోకంలో పక్షపాతము లేకుండా క్రియలను బట్టి ప్రతి వానిని తీర్పు తీర్చువాడు తండ్రి అని మీరాయనకు ప్రార్థన చేయుచున్నారు గనుక మీరు పరదేశులైయున్నంత కాలము భయముతో గడుపుడి. మొదటి పేతురు 1వ అధ్యాయము 17వ వచనము.